ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్కారమండి. Namo Mantra ఛానల్కి స్వాగతం. మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం. మీరిప్పుడు ఈ వీడియో చూస్తున్నారంటే ఇది యాదృచ్ఛికం కాదు. కుంభరాశివారు మీ జీవితంలో జరగబోయే కొన్ని కీలక మార్పులకు ఈ వీడియోయే ముందస్తు సంకేతం కావచ్చు. డిసెంబర్ పది, పదకొండు, పన్నెండు, పదమూడు ఈ నాలుగు రోజులు మీకు సాధారణ రోజులు కావు. ఈ నాలుగు రోజులు మీ జీవిత దిశనే మార్చే రోజులు కావచ్చు. ఈ నాలుగు రోజులు మీ కన్నీళ్లకు విలువ చూపించే రోజులు కావచ్చు. ఈ నాలుగు రోజులు మీకు దేవుడు ప్రత్యక్షంగా సమాధానం చెప్పే రోజులు కావచ్చు. మీరు ఎంతో మౌనంగా భరించిన బాధ, ఎవ్వరికీ చెప్పుకోలేని ఆవేదన, లోపలే లోపల మీరు చిందించిన కన్నీళ్లు, ఇవన్నీ వృధా కాలేదు అని నిరూపించే రోజులు ఇవి. మీ జీవితంలో ఒక కాల్ మీ భవిష్యత్తును తిప్పేస్తుందా? మీరు వదిలేసిన ఒక అవకాశం తిరిగి వస్తుందా? మీ శత్రువే మీకు సహాయం చేస్తాడా? మీ గురించి చెడ్డగా మాట్లాడినవాడే తానే చిక్కుళ్ళు పడతాడా? ఈ నాలుగు రోజులు మీకు ముందు తరువాత అనే విభజన రేఖ అవుతాయా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఈ ఒక్క వీడియోలోనే ఉంది. కుంభరాశివారు, ఇది సాధారణ ఫలాలు కాదు. ఇది మీ హృదయాన్ని తాకే ఫలాలు. ఇది మీ జీవితాన్ని కదిలించే ఫలాలు. ఇది మీ నిద్రను మార్చే ఫలాలు. ఇది మీ నిర్ణయాలను తిప్పే ఫలాలు. అందుకే ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. మధ్యలో ఆపేయకండి. ఎందుకంటే చివర్లో చెప్పబోయే విషయం మీ జీవితానికి అత్యంత కీలకమైన సంకేతం కావచ్చు. మీ మనసులో దేవుణ్ణి తలుచుకుంటూ ఈ వీడియో ప్రారంభించండి మరియు కామెంట్లో తప్పకుండా జై శ్రీరామ్ అని వ్రాయండి. ఇప్పుడు కుంభరాశివారికి డిసెంబర్ పది, పదకొండు, పన్నెండు, పదమూడు ఈ నాలుగు రోజుల ఫలితాలను పూర్తి భావోద్వేగంతో సత్యానికి దగ్గరగా మీ ముందుకు తీసుకువస్తున్నాం. కుంభరాశివారు, ఈ నాలుగు రోజులలో మీ జీవితాన్ని ఊహించని మలుపు తిప్పే సంఘటన ఒకటేంటి అంటే ఒక ఫోన్ కాల్. ఈ కాల్ మీరు ఊహించిన వ్యక్తి నుంచి కాదు, మీరు అస్సలు ఆశించిన వ్యక్తి నుంచి వస్తుంది. అది పాత స్నేహితుడై ఉండొచ్చు, లేదా చాలా కాలంగా మాట్లాడని బంధువైయుండొచ్చు, లేదా మీరు ఒరసిన వ్యక్తే మళ్లీ మీ జీవితంలోకి రావచ్చు. ఈ కాల్ రావడానికి ముందు మీరు లోపలే లోపల చాలా అసహనం అనుభవిస్తారు. ఏదో కోల్పోయిన భావన, ఎదురుచూస్తున్న భావన, నాకు ఇందుకిలా జరుగుతోంది అన్న ప్రశ్న. ఈ మానసిక స్థితి మిమ్మల్ని పూర్తిగా కుదిపేస్తుంది. అయితే ఆ క్షణం వచ్చినప్పుడు ఫోన్ మోగిన క్షణంలోనే మీ గుండె వేగం పెరుగుతుంది. ఎవరు కాల్ చేశారు అనే విషయం చూసిన వెంటనే మీరు షాక్ అవుతారు. ఇంతకాలం మా మనిషి నాకు గుర్తే చేయలేదు, ఇప్పుడెందుకు కాల్ చేస్తున్నారు అన్న సందేహం మీ మనసులో మెదలుతుంది. ఆ కాల్లో మీరు వింటారు ఒక వార్త, మీరు ఊహించిన విషయాన్ని, మీకు సంబంధించిన ఒక అవకాశం, మీ భవిష్యత్తును ప్రభావితం చేసే ఒక సమాచారం. ఈ ఒక్క వార్త వల్లే మీ జీవిత దిశ మారిపోతుంది. కొంతమంది కుంభరాశి వారికి ఇది ఉద్యోగానికి సంబంధించిన కాల్ అవుతుంది. మీరు ఎప్పుడూ అప్లై చేసిన చోట నుంచే ఇప్పుడు పిలుపు వస్తుంది. లేదా మీరు వదిలేసిన అవకాశం మళ్లీ మీ దగ్గరకు తిరిగి వస్తుంది. కొంతమందికి ఇది ప్రేమకు సంబంధించిన కాల్. చాలా రోజుల క్రితం విడిపోయిన మనిషి మళ్లీ మీ జీవితంలోకి రావాలని కోరుకుంటాడు. మీ ముందు తన మనసు పూర్తిగా విప్పి చెబుతాడు. ఆ మాటలు విన్న తర్వాత మీరు చాలా సాఫ్ట్ అవుతారు. గతాన్ని గుర్తుచేసుకుని కన్నీళ్లు పెట్టుకుంటారు. మరికొందరికి ఇది కుటుంబానికి సంబంధించిన కాల్. ఇంతకాలంగా మాట్లాడని అన్న, అక్క, తమ్ముడు లేదా చెల్లి నుంచి ఫోనొస్తుంది. ఇప్పుడు మీ జీవితంలో నేను లేకపోవడం వల్ల లోటు ఉంది అని అనిపిస్తోంది అని చెబుతారు. ఇది మీ మనస్సుని పూర్తిగా కదిలిస్తుంది. ఈ కాల్ వచ్చిన తర్వాత మీరు ఒక్క విషయం అర్థం చేసుకుంటారు. మీరు ఎవర్ని నమ్మాలి, ఎవర్ని నమ్మకూడదు అనే విషయం స్పష్టంగా తెలుస్తుంది. మీ నిజమైన వాళ్ళెవరో, నకలీ వాళ్ళెవరో ఈ కాల్ ద్వారానే మీకు స్పష్టత వస్తుంది. కొంతమంది కుంభరాశి వారికి ఈ కాల్ సంతోషాన్ని తెస్తే మరికొందరికి కన్నీళ్లను తెస్తుంది. కాని ఏ పరిస్థితిలోనైనా ఈ కాల్ తర్వాత మీ ఆలోచనల్లో పెద్ద మార్పు వస్తుంది. మీ లక్ష్యం మారుతుంది. మీ నిర్ణయాలు మారుతాయి. మీ దారి మారుతుంది. ఈ ఒక్క కాల్ విన్న తర్వాత మీరు గతంలో తీసుకున్న కొన్ని నిర్ణయాలు తప్పని మీకే మీరు ఒప్పుకుంటారు. కొన్ని విషయాల్లో మీరు చాలా అమాయకంగా ప్రవర్తించానని బాధపడతారు. ఇంకొన్ని విషయాల్లో మీరు బలంగా నిలబడ్డాను అని గర్వపడతారు. ఈ కాల్ మీ జీవితంలో ఒక ద్వారం తెరిచే సంకేతం. ఆ ద్వారం తెరిచిన తర్వాత మీరు వెనక్కు తిరిగి చూసే అవసరమే ఉండదు. ఇదే మీ జీవిత మలుపుకు మొదటి సంకేతం. కుంభరాశివారు మీరు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ఒక విషయం.
ఒక రహస్యమైన విషయం బయటపడుతుంది. ఇది ఇన్నాళ్లుగా ఎవరికీ తెలియకుండా దాచిపెట్టిన విషయం కావచ్చు, లేదా మీకు తెలియని విషయం కావచ్చు. ఆ విషయం తెలిసిన వెంటనే మీ గుండె ఆగినంత పనవుతుంది. మీరు ఇంత పెద్ద విషయం నాకిన్ని రోజులు తెలియకుండా ఎలా దాచారు అని ఆలోచిస్తారు. మీకెవరూ నిజం చెప్పలేదు అని బాధపడతారు. ఈ రహస్యం కుటుంబానికి సంబంధించినది కావచ్చు, ఆస్తి విషయం కావచ్చు, సంబంధం విషయం కావచ్చు, లేదా ఎవరో ఒకరి గత జీవితం గురించి కావచ్చు. మొదట మీరు కోపంతో స్పందిస్తారు. ఎందుకు ఇది దాచారు అని అడుగుతారు. ఎందుకు నన్ను అంధకారంలో ఉంచారు అని ప్రశ్నిస్తారు. మీ మాటలు కొంచెం కఠినంగా వస్తాయి. కానీ కొద్దిసేపటికి మీరు శాంతంగా ఆలోచిస్తారు. ఈ విషయం నాకిప్పుడైనా తెలిసింది, ఇంతకాలం తెలియకుండా ఉంటే ఇంకా నష్టం జరిగేదేమో అని అనుకుంటారు. ఇది మీకోసం జరిగింది అని మీ మనసుకు మీరు చెప్తారు. ఈ రహస్యం బయటపడిన తర్వాత కుటుంబంలో కలత వస్తుంది. కొన్ని రోజులు మాటలు సరిగ్గా ఉండవు, మనస్పర్ధలు పెరుగుతాయి. కాని చివరికి అదే విషయం కుటుంబాన్ని మళ్లీ కలిపే కారణం కూడా అవుతుంది. కుంభరాశివారు, మీరు జీవితంలో ఒక అవకాశం వదిలేసిన రోజులు గుర్తున్నాయా? ఆ రోజు మీరు చాలా బాధపడ్డారు. అది నాకు రావాల్సిన అవకాశమే అని అనుకున్నారు. కాని విధి వేరేలా నడిపించింది. ఈ నాలుగు రోజులలో మీరు వదిలేసిన అదే అవకాశం మళ్లీ వేరే రూపంలో మీ ముందు నిలుస్తుంది. ఇది మీ ఊహకి కూడా అందని విధంగా జరుగుతుంది. మీరు అప్పుడు తీసుకున్న బాధ నిర్ణయం ఇప్పుడు మీకు వరంగా మారుతుంది. మీరు అప్పుడు అవకాశం వదిలేసినందుకు బాధపడ్డారు. కాని ఇప్పుడు అదే అవకాశం రెండింతల బలంతో తిరిగి మీ దగ్గరకు తిరిగి వస్తుంది. ఇది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, సంబంధం కావచ్చు, ప్రయాణం కావచ్చు. ఈసారి మీరు నిర్ణయం చాలా జాగ్రత్తగా తీసుకుంటారు. గతంలో చేసిన తప్పును మళ్లీ చెయ్యకూడదని మీ మనసులో బలంగా అనుకుంటారు. ఈసారి మీ నిర్ణయం మీ జీవితాన్ని పూర్తిగా మార్చే నిర్ణయంగా మారుతుంది. ఈ అవకాశం వచ్చిన తర్వాత మీరు ఎవరిని సంప్రదించాలో, ఎవరి సలహా తీసుకోవాలో చాలా ఆలోచించి ప్రతి అడుగు వేస్తారు. ఇది మీ జీవితంలో మళ్లీ దేవుడు మీకిచ్చిన రెండో అవకాశం. దాన్ని మీరు ఎట్లా వాడుకుంటారో అదే మీ భవిష్యత్ రూపాన్ని నిర్ణయిస్తుంది. ఈ నాలుగు రోజులలో కుంభరాశివారి నిద్రలో వచ్చే కల ఒక సాధారణ కల కాదని గుర్తుంచుకోండి. ఈ కల మీ జీవితంలో చెరగబోయే ఒక కీలక పరిణామానికి ముందస్తు సంకేతంగా ఉంటుంది. మీరు సాధారణంగా కలల్ని పట్టించుకోకపోయినా ఇప్పుడు వచ్చే స్వప్నం మాత్రం మీ మనసులో చాలా బలంగా ముద్రపడుతుంది. ఈ కలలో మీరొక ప్రయాణం చేస్తున్నట్టు కనిపిస్తుంది, లేదా మీరు ఒక చీకటి నుంచి వెలుగులోకి వస్తున్నట్టు కనిపిస్తుంది, లేదా ఒక మూసుకుపోయిన తలుపు ఒక్కసారిగా తెరుచుకుంటుంది. ఈ మూడు సంకేతాల్లో ఏదో ఒకటి మీ కలలో కనిపిస్తే అది జీవితంలో ఒక పెద్ద మార్పు మొదలవుతుందన్న అర్థం. కొందరు కుంభరాశివారు తాము ఎగురుతున్నట్టు కలలో చూస్తారు. ఇది వారి జీవితంలో ఆగిపోయిన అవకాశాలు ఇప్పుడు వేగం పుంజుకుంటున్నాయని సూచిస్తుంది. ఇంతకాలం బంధించబడిన పరిస్థితుల నుంచి బయటపడుతున్నారన్న సంకేతం కూడా. మరికొందరికి కలలో నీరు కనిపిస్తుంది. నదులు, సముద్రం, వర్షం లేదా ప్రవాహం ఇవి అన్నీ మీ జీవితంలో తీసుకురాబోయే శుభపరిణామాలకు సూచనలు అయితే కలలో నీరు మురికిగా ఉంటే మీరు ఒక భావోద్వేగ కలతను దాటుకుంటారని అర్థం. ఈ కల వచ్చిన తర్వాత మీరు గమనిస్తారు, ఆ రోజు మీ మనసు పూర్తిగా మారిపోయి ఉంటుంది.
పూర్తిగా లోపల ఎలాంటి తెలియని ధైర్యం వచ్చేస్తుంది. ఇన్నాళ్లు భయపడిన విషయాల్ని కూడా ధైర్యంగా ఎదుర్కొనే స్థితికి వస్తారు. ఈ స్వప్నం మీకు ఒక హెచ్చరిక కూడా కావచ్చు. మీరు ఏదో ఒక విషయంలో తప్పుదారిలో అడుగులు వేస్తుంటే దాన్ని ఆపండి అని తెలియజేసే సంకేతంగా కూడా ఉండొచ్చు. ఈ కలను మీరు ఎవరికీ చెప్పకుండా మీ మనసులోనే నిలుపుకుంటారు. అదే సమయంలో మీలో ఒక అణుకువ కూడా పెరుగుతుంది. దేవుడి మీద భక్తి మరింత పెరుగుతుంది. ఈ స్వప్నం మీ జీవితంలో కనిపించిన శక్తులు కూడా మిమ్మల్ని గమనిస్తున్నాయన్న భావనను కలిగిస్తుంది. మీరు ఒంటరిగా లేరన్న అనుభూతి కలుగుతుంది. ఇక నుండి మీరు తీసుకునే ప్రతి నిర్ణయం జాగ్రత్తగా ఉంటుందన్న మార్పు ఈ కల తెస్తుంది. కుంభరాశివారు మీ జీవితంలో జరిగే అత్యంత ఆశ్చర్యకరమైన సంఘటనలలో ఇది ఒకటి. మీరు శత్రువుగా భావించిన వ్యక్తి లేదా మీకు నష్టం చేయాలని కోరుకున్న వ్యక్తి ఇప్పుడు మీకు సహాయం చేసే దశ వస్తుంది. ఈ మనిషి మీ గురించి చెడ్డగా మాట్లాడిన వాడే కావచ్చు, మీకు అడ్డంకులు సృష్టించిన వాడే కావచ్చు, మీ పని పాడు చేయాలని ప్రయత్నించిన వాడే కావచ్చు. అలాంటి మనిషే ఇప్పుడు మీకు మద్దతుగా నిలబడతాడు. మొదట మీరు నమ్మలేరు, ఇది ఏదో కుట్రగా అనుమానిస్తారు, అతని మాటలకు విశ్వాసం పెట్టరు. అయితే కాలక్రమేణా అతని సహాయం నిజమైందే అన్న విషయం మీకు తెలుస్తుంది. ఈ సహాయం ద్వారా మీ జీవితంలో ఒక పెద్ద సమస్య పరిష్కారమవుతుంది. ఇంతకాలం ఆగిపోయిన పని పూర్తవుతుంది. మీ పేరు మీద ఉన్న చెడ్డ ముద్ర తొలగిపోతుంది. లేదా మీకు లావాల్సిన హక్కు మీ చేతికి వస్తుంది. ఈ సంఘటన మీకు ఒక గొప్ప జీవిత పాఠం నేర్పిస్తుంది. మన జీవితంలో శత్రువు అనే పదానికి శాశ్వత అర్థం లేదని తెలుస్తుంది. కాలం మారితే మనుషులు మారతారు అన్న నిజం మీకు బలంగా అర్థమవుతుంది. ఈ సంఘటన తరువాత మీ గుండెలో ఉన్న కక్ష కూడా కరిగిపోతుంది. కోపం తగ్గుతుంది. మిమ్మల్ని మీరు మరింత ప్రశాంతంగా అనుభూతి చెందుతారు. కుంభరాశివారు మీ గురించి వెనుక నుండి చెడ్డగా మాట్లాడిన వ్యక్తి ఎవరూ మీకు తెలుసు, లేదా మీకు తెలియకుండానే ఎవరూ మీ పరువు తీసే ప్రయత్నం చేశారు. ఈ నాలుగు రోజులలో అలాంటి వ్యక్తికి తానే బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుంది. ఈ మనిషి మీద ఉన్న నిజం బయటపడుతుంది. అతను చెప్పిన అబద్ధాలకు ఆధారాలు బయటపడతాయి. అతను వేసిన నాటకం పైకి వస్తుంది. అతని మాటలు నమ్మినవాళ్లే ఇప్పుడు అతన్నే ప్రశ్నిస్తారు.